తెలుసా? స్టాక్ మార్కెట్లో రాత్రి బవలు కష్టపడి రీసెర్చ్ చేసేవాళ్ళ కంటే ఇటువంటి కష్టము లేకుండా బోరింగ్ పద్ధతిని పాటించేవారే ఎక్కువ సంపాదిస్తున్నారు తెలుసా అండి? అవును, మీరు విన్నది నిజమే. పెద్ద పెద్ద ఫండ్ మేనేజర్లు కూడా ఈ పద్ధతిని దాటలేకపోతున్నారు. ఇక్కడ వస్తుంది ETF, అంటే ఇక్కడ వచ్చేది మనకి ETF ద్వారా వస్తుంది. ఈరోజు వీడియోలో మ్యూచువల్ ఫండ్స్తో మన జేబులో నుండి ఎంత ఖాళీ అవుతుందో కూడా చాలా క్లారిటీగా చూపిస్తాను. కేవలం పది నిమిషాల పనితో కోటేశ్వరులు అలా ఎలా అవ్వాలో కూడా చూపిస్తాను. So I'm Lokesh. So నేను షేర్ మార్కెట్ ట్రైనర్ని, అలానే ఎన్ఐఎస్ఎం సర్టిఫైడ్ ట్రైనర్ని, అలానే క్యామిఫై రిజిస్టర్ని కూడా అండి. చాలామంది మ్యూచువల్ ఫండ్స్ బాగుంటాయి అనుకుంటారు, కానీ అందులో ఒక విలన్ ఉన్నాడండి, వాడే Expense Ratio. అదేంది Expense Ratio అంటే ఏంటంటే, మ్యూచువల్ ఫండ్ మన దగ్గర నుండి వన్ పర్సంటేజ్ నుంచి రెండు పర్సెంట్ వరకు కమిషన్ తీసుకుంటారు. సార్ కేవలం ఒక్క పర్సెంటే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇరవై ఏళ్లలో అది వన్ పర్సంటేజ్ వ్యత్యాసం అనేది మీ పోర్ట్ఫోలియోలో సుమారు ముప్పై నుంచి నలభై లక్షలు కమిషన్ తీసుకుంటాయండి. గుర్తుపెట్టుకోండి. అంటే ఈటీఎఫ్లో ఈ ఖర్చు కేవలం జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉంటుందండి. ఇక్కడ వన్ పర్సెంటేజ్ ఎబోవ్ ఉంటే ఇక్కడ జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. అంటే మీరు ఎవరికి ఇక్కడ కమిషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు, మీ డబ్బు మొత్తం మీకే పెరుగుతుంది. ఓకే, ETF ఎందుకు బోరింగ్ అంటే ఇందులో మీరు ప్రతిరోజు చార్ట్స్ చూడక్కర్లేదు, ఏ కంపెనీ బాగుందో రీసెర్చ్ చేయాల్సిన అవసరమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నిఫ్టీ ఫిఫ్టీలో ఈటీఎఫ్లో పెట్టారనుకోండి, అంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ ఫిఫ్టీ కంపెనీస్లో మీరు పెట్టుబడి పెట్టినట్టే. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పెట్టుబడి పెట్టిన తర్వాత ఒకరోజు రిలయన్స్ పడిపోయింది, కానీ హెచ్డిఎఫ్సి పైకి లేపుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ వేరే సెక్టర్, హెల్త్ సెక్టర్ పడిపోయింది, బ్యాంకింగ్ సెక్టర్ లేపుతుంది కదా. అంటే ఇక్కడ మొత్తం పడిపోవటాలు అనేది జరగదు. మార్కెట్ గెలవాలంటే తెలివితేటలు కాదండి, ఇక్కడ పేషెన్సీ కావాలా, ఓపిక ఉండాలా. ఆ ఓపిక ఉన్నవారే మార్కెట్లో బాగా డబ్బులు సంపాదిస్తారు. స్టాక్ మార్కెట్ నిండా నాయిస్ ఉంటుంది, అంటే వాయిస్ అంటే మార్కెట్లో ఏ రోజు ఏ స్టాక్ కొనాలా, ఏది అమ్మాలా, ఈ గందరగోళంలో ఉంటారు. అసలైన సిగ్నల్ ఏంటో తెలుసండి? భారత ఆర్థిక వ్యవస్థ అనేది వచ్చే పదేళ్లలో పెరుగుతుంది. ఈ ఒక్క సిగ్నల్లో మనం ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టినట్లయితే మీరు పక్కాగా గెలుస్తారండి, దాంట్లో తిరిగే లేదు. కానీ ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, మంచి లిక్విడిటీ ఈటీఎఫ్లు ఎలా ఎక్కడ ఫైండ్ అవుట్ చేయాలనేది మనం నేర్చుకోబోతున్నాం. ప్రతి నెల కూడా మీకు వచ్చే ఇన్కంలో సిప్పులాగా పెట్టండి, సరిపోతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, సరిపోతుంది. సో ఇలా మన మనీని మార్కెట్లో ఎప్పుడు పెట్టాలంటే, మార్కెట్లో ఎప్పుడైతే టూ పర్సెంటేజ్ పడిపోతుందో అప్పుడు పెట్టండి.
ప్రతిరోజు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న టూ పర్సెంటేజ్ పడిపోయింది, ఈరోజు మనం పెట్టచ్చు సాయంత్రానికి, పెద్ద ప్రాబ్లం. గుర్తుంచుకోండి, ఎగ్జైట్మెంట్ కోసం వెతకండి, వెల్త్ కోసం వెతకండి. ఎగ్జైట్మెంట్ జోబుని పక్కా ఖాళీ చేస్తుందండి. లాజిక్ అనేది ఉండదు అక్కడ, అవునా? మీరు కూడా ఒక ఫ్రీడమ్ ఫినిషర్ లాగా ప్రశాంతంగా వెల్త్ బిల్డ్ చేయాలనుకుంటే మీ కమ్యూనిటీలో అనగా మన వాట్సాప్ కమ్యూనిటీలో చేరండి. కింద వాట్సాప్ లింక్ ఉంటుంది. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలర్ట్గా ఉండండి, లాజికల్గా ఉండండి. జై హింద్.